शुक्लां भरदरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपसान्तये अगजा आननपद्मार्कं गजाननमहर्निशम् अनेकदन्तं भक्तानाम् ఏకదంతము ఏకదంతము పాస్మహే ఓం శ్రీ గణంజయాయ నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ వాసుదేవాయ నమ మనం డిసెంబర్ నెల మాస ఫలితాలు చెప్పుకోవాలి ఇ ఇప్పుడు అయితే డిసెంబర్ నెల అంటే మ మనకి డిసెంబర్ ఒకటో తారీఖుతో అమావాస్య అయిపోతుంది రెండవ తారీఖు పాఠ్యం నుంచి మాసం ప్రారంభం అవుతుంది మాసానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది మాసంలో వచ్చే గురువారాలని గురువారంని మనం లక్ష్మీవారం అని కూడా అంటాం మాసంలో వచ్చే గురువారాన్ని లక్ష్మీవారం రోజున లక్ష్మీదేవి పూజ విశేషమైన ఫలితాలని ఇస్తుంది ఆ రోజు ఉదయమే లేచి తలస్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి అయితే లక్ష్మీదేవికి నేతితో దీపం పెట్టాలి పిన్ వంటలు కూడా నేతి నేతితోనే చేసుకోవాలి అంటే నూనెపోపులు వేయకుండా నేతిపోపులు వేసుకుని నేతితోనే భోజనం చేయాలి అట్లా చేసి లక్ష్మీదేవి కథ వ్రత కథ ఉంటుంది ఆ వ్రత కథ చదువుకుని అక్షింతలు వేసుకుంటే స్త్రీలకి చాలా మంచి జరుగుతుంది ఇంట్లో ధనం నిలుస్తుంది ధనం బాగా అభివృద్ధి చెందుతుంది ఈ లక్ష్మీవారాలు మొదటి వారం పులగం పరం పులగం నైవేద్యం పెట్టాలి రెండో వారం పరమాన్నం మూడో వారం ముద్దకుడుములు నాలుగో వారం క్షీరాన్నం నైవేద్యంగా పెట్టాలి అమ్మవారికి ఐదో వారం అంటే పుష్యమాసంలో వచ్చే మొదటి వారం రోజున యథావిధిగా లక్ష్మీదేవి పూజ చేసి ఒక మొత్తైదువుని పిలిచి ఆమెకి నేతితో భూ బూరెలు వండి నేతితో వంటలు చేసి ఆ ముత్తైదుకి పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి పూ ఆమెకి భోజనం పెట్టాలి అప్పటితో ఈ మార్గశ్రీ లక్ష్మి పూర్తి అవుతుంది అయితే ఈ మార్గశ్రీ లక్ష్మి రోజున పుట్టింటి వారు ఆడపిల్ల పుట్టింటి వారు ఆమె దేవుణ్ణి తాకరాదు ఆమె పుట్టింటిలో పూజ చేయకూడదు అత్తగారింట్లోనే ఆమె పూజ చేసుకోవాలి ఈ మార్గశ్రీ లక్ష్మి విశేషమైన ఫలితం దొరుకుతుంది ఎవరైతే ఈ పూజ చేస్తారో వారికి ధనం బాగా నిల్వ ఉంటుంది ధనం బాగా దొరుకుతుంది అందువల్ల స్త్రీలందరూ ఈ మార్గశ్రీ లక్ష్మి పూజ చేసుకుని ధనాన్ని పొందుతారని ఆశిస్తాను అదే విధంగా డిసెంబర్ పదిహేనో తారీఖున నెల పెడతాము అలాగే డిసెంబర్ పదిహేనున రవి ప్రస్తుతం వృశ్చిక రాశిలో ఉన్న రవి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తారు దీన్నే ధను సంక్రమణం అంటాము ఆ రోజు నుంచి అంటే పదిహేనో తారీఖు నుంచి ధనుర్మాసం ప్రారంభం అంటే ఇది విశేషంగా విష్ణుమూర్తిని వెంకటేశ్వర స్వామిని పూజించే మాసమని చెప్పవచ్చు డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు ధనుర్మాసం నడుస్తుంది ఈ ధనుర్మాసంలో వివాహాలు చేయరు నెలపెట్టిన రోజు నుంచి వివాహాలకి ఈ మాసం అనుకూలం కాదు అదేవిధంగా కార్యాలు అంటే గృహప్రవేశాలు గృహారంభాలు ఇవేమి కూడా ఈ మాసంలో ధనుర్మాసంలో చేయకూడదు ఈ పూర్త పూర్వకాలంలో అంటే మా చిన్నతనంలో ధన్ నగర సంకీర్తనం అని ధనుర్మాసం ప్రారంభమైన రోజు నుంచి అందరూ స్త్రీలు పురుషులు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఇంటి నుంచి బయలుదేరి అలా ప్రతి వీధి తిరుగుతూ దైవ సంకీర్తనాలు చేస్తూ వెళుతూ ఉండేవారు అది అంత చలిలోనూ దైవ సంకీర్తనం చేస్తూ అందరూ అందరూ ఒక్కొక్క ఇంటిలోంచి ఒక్కొక్కరిని కలుపుకుంటూ మొత్తం ఆ వీధులన్నీ తిరుగుతూ తెల్లవారే వరకు నగర సంకీర్తనం చేసి ఇంటికి వచ్చే ఆచారం ఇది వరకు జరిగేది ఇప్పుడు అయితే అది జరగటం లేదు అట్లా నగర సంకీర్తనం చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది ఆ ప్రదేశానికి చేసిన వారికి ఆ కాలనీలో వారికి అందరికీ చాలా శుభం జరుగుతుంది ఇది కూడా చాలా మంచి ఆచారం అని చెప్పవచ్చు ఇప్పుడు డిసెంబర్ నెల మాస ఫలితాల్లో ఈ ఈ కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటే చాలా బాగుంటుందని చదుపరి కన్యారాశి కన్యారాశికి అధిపతి బుధుడు ప్రస్తుతం బుధుడు కన్య నుంచి మూడో ఇంట్లో అంటే వృశ్చిక రాశిలో రవితో స్థితి పొంది ఉన్నారు లగ్నంలో కేతు ఉన్నారు అలాగే ఐదో ఇంట్లో శుక్రుడు ఆరో ఇంట్లో శని ఏడో ఇంట్లో రాహువు తొమ్మిదో ఇంట్లో గురువు పదకొండో ఇంట్లో కుజుడు స్థితి పొంది ఉన్నారు ఈ రాశి వారికి ఈ మాసం డిసెంబర్ నెల చాలా చాలా బాగుంటుంది చాలా అభివృద్ధిలోకి వస్తారు వీరికి చాలా అనుకూలమైన మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు వీరికి పాత ఇంతవరకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి కొత్తగా వీరు ఆనందంగా ఆరోగ్యంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు ఈ రాశిలో అన్ని అందరికీ అంటే వృత్తి వ్యాపారాలు చేసేవారికి చిన్న వ్యాపారాలు చేసేవారికి గృహస్థులకి ఇంట్లో ఉండే ఆడవారికి విద్యార్థులకి అందరికీ కూడా ఈ మాసం చాలా బాగుంటుంది ఉద్యోగం చేసేవారికి వారికి విశేషమైన ఫలితాలు వస్తాయి ప్రమోషన్లు ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళకి మంచి ప్రమోషన్స్ ఉంటాయి అట్లాగే శాలరీస్ ఇంక్రిమెంట్లు కావాల్సిన వారికి మంచి ఇంక్రిమెంట్స్ వస్తాయి ఆదాయం మంచిగా పెరిగే అవకాశం ఉంది ఉద్యోగస్తులకి పని ఒత్తిడి ఉన్న వారు చేసే పనుల మీద వారికి ఇంట్రెస్ట్ ఉండి చాలా బాగా చేయగలుగుతారు ఉద్యోగస్తులకి చాలా ఉన్న మంచి కాలం అని చెప్పవచ్చు వారు అభివృద్ధి వారి అధికారులు మెప్పు పొందుతారు అధికారుల నుంచి వీరికి మంచి సూచనలు వస్తాయి అధికారులు వీరిని మెచ్చుకునే అవకాశం చాలా ఈ మాసంలో కనిపిస్తున్నాయి అట్లాగే వ్యాపారం చేసేవారికి విశేషమైన లాభాలు ఈ మాసంలో కనిపిస్తున్నాయి అయితే వీరికి వ్యాపారం చేసేవారికి కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కూడా ఉంది అయినా కూడా వీరికి చాలా విశేషమైన లాభాలు వస్తాయి వారు ఏ రకం వ్యాపారం చేసేవారైనా చిన్న వ్యాపారస్తులైనా పెద్ద వ్యాపారస్తులైనా సరే ఈ మాసం వారికి చాలా అనుకూలంగా ఉంది ఎన్ని మార్గాల్లో ధనం రావాలో అన్ని మార్గాల్లో ధనం ఈ రాశి వారికి వస్తుంది వారికి ఏ ఏ మార్గం నుంచి ధనాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అన్ని రకాలుగా వీరికి జరుగుతుంది పట్టిందల్లా బంగారం జరుగుతుందని ఈ రాశి వారికి చెప్పవచ్చు ఆదాయం బాగుండడము మంచి ఉద్యోగంలో ఆఫీస్లో బాగుంటే మానసికంగా ప్రశాంతత అనేది ఆటోమేటిక్గా దొరుకుతుంది వీరు చాలా ప్రశాంతంగా ఉంటారు మనసు ప్రశాంతంగా ఉండడం మూలంగా వీరికి చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు అట్లాగే అందరి సహాయ సహకారాలు బంధుమిత్రులైతేనే ఇరుగు పొరుగు వారితో అయితేనేమి తోట ఉద్యోగస్తులతో అయితేనేమి అందరి ఇంట్లో కుటుంబ సభ్యులతో అయితేనేమి అందరి సహాయ సహకారాలు వీరికి బాగా లభిస్తాయి పదకొండు స్నేహితులతో కూడా వీరికి మంచి ప్ర మంచి సహాయ సహకారాలు లభిస్తాయి పదకొండో ఇంట్లో కుజుడు ఉండడం మూలంగా వీరికి ధైర్యంగా ధైర్యాన్ని చెప్పే స్నేహితులు దొరుకుతారు పదకొండో ఇల్లు స్నేహితుల్ని ఇంట్లో పెద్దవారిని అంటే అన్నగారు అక్కలు వీళ్ళని సూచిస్తుంది అందువల్ల వీరికి ఇంట్లో ఉండే పెద్దవారు అన్నలు అక్కలు ఆశీర్వచనాలు దొరుకుతాయి అట్లాగే మిత్రుల సహాయ సహకారాలు కూడా ఈ రాశి వారికి చాలా బాగా దొరుకుతుంది వీరు ఏ పని చేపట్టినా కూడా ఆ పనిలో విజయం అన్నది వీరికి దొరుకుతుంది వీరు చాలా ముందుకి వెళ్తారు అండ్ ఏది కొత్తగా ఏం చేయాలనుకున్నా కూడా ఈ మా ఈ మాసంలో వీరు ప్రారంభించవచ్చు అన్ని పనులు విజయం జరుగుతాయి వీరు ఏదైతే ఆశిస్తున్నారో అది వీరికి ఈ మాసంలో జరిగే అవకాశం చాలా ఉంది ధనం ఆదాయాన్ని మించి అనుకున్న దానికంటే ధనం ఎక్కువ లభిస్తుంది ఆదాయం చాలా చాలా బాగా పెరుగుతుంది ఖర్చులు కూడా తగ్గడం వల్ల వీరికి ఆదించ ఆశించిన ఆదాయం వీరికి లభిస్తుంది శత్రువులు ఇప్పటి వరకు వీరికి శత్రువులుగా ఉన్నవారు కూడా వీరికి మిత్రులుగా మారుతారు ఆ శత్రువుల నుంచి వీరు శత్రువులు వీరితో చాలా అన్యోన్యంగా మంచిగా ఉండి పాత శత్రుత్వాన్ని మర్చిపోయి మంచి మిత్రులుగా మారుతారు దీనివల్ల వీరికి సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి కీర్తి ప్రతిష్టలు ఉంటాయి కోర్టు వ్యవహారాలు ఉన్న కూడా ఈ మాసం చాలా అనుకూలం కోర్టులో ఏదైనా కేసులుండి వారు ఆ దాని గురించి వెయిట్ చేస్తూ ఉంటే వీరు మంచి శుభవార్తలు కోర్టు విషయాల్లో వింటారు అయితే వీరికి ఈ రాశికి అధిపతి బుద్ధుడు కనుక బుధుడు గణపతిని సూచిస్తాడు అలాగే విష్ణుమూర్తిని సూచిస్తాడు అందువల్ల వీరు గణపతి ఆరాధన అదే లగ్నంలో కూడా కేతు ఉన్నారు కనుక గణపతి ఆరాధన చాలా చాలా వీరికి మంచిది అందువల్ల గణపతిని సంకటనాశన స్తోత్రంతో గణపతిని పూజించడము గరికతో గణపతిని పూజించడము ఈ రాశి వారికి విశేషమైన లాభాలని ఇస్తుందని చెప్పవచ్చు అదేవిధంగా డిస పదిహేనో తారీఖు నుంచి డిసెంబర్ పదిహేను తర్వాత ధనుర్మాసం మొదలవుతుంది కనుక విష్ణు ఆరాధన చాలా విశేషమైన లాభాలను వీరికి ఇస్తుంది మార్గశిరమాసంలో వచ్చే గురువారం నాడు లక్ష్మీదేవిని పూజించడం వల్ల వీరికి విశేషమైన ఫలితాలు వీరికి దొరుకుతాయి ఈ రాశి వారికి ఈ దైవ ఆరాధన వల్ల మంచి జరుగుతుంది